నమస్తే, welcome to hot popcorn debate. Y C P M P అయినటువంటి vijayasaireddy ఆ పదవికి ఆ పార్టీకి కూడా రాజీనామా చేసిన విషయం రెండు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే దీనిపై ఇప్పటి వరకు ఆ పార్టీ అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి స్పందించలేదు. మరి ఆయన లండన్ పర్యటన ముగించుకొని ఆంధ్రప్రదేశ్ వచ్చిన నేపథ్యంలో తాజాగా ఈరోజు vijayasaireddy రాజీనామాపై ఆయన స్పందించారు. ఇక ఎంపీలు రాజ్యసభలో పదకొండు మంది ఉంటే ఇప్పుడు నాలుగో వ్యక్తిగా vijayasaireddy రాజీనామా చేశారు. అదేం పెద్ద విషయం కాదు అన్నట్టు, అలాగే రాజకీయాల్లో విశ్వసనీయత ఉండాలి అని చెప్పి ఆయన మాట్లాడటం అయితే జరిగింది. మరి vijayasaireddy రాజీనామాను జగన్మోహన్ రెడ్డి ఇంత సింపుల్గా తీసుకోవడాన్ని ఎలా చూడొచ్చు? ఇక ఆ తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాలు కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఆయన షర్మిలతో భేటీ కావడం, వీటన్నిటి నేపథ్యంలో మరి జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ముందుకెళ్లే అవకాశం ఉంది, ఇలాంటి విషయాలన్నీ ఈ రోజు డిబేట్లో చర్చిద్దాం. మనతో పాటు డిబేట్లో పార్టిసిపేట్ చేసేందుకు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, vijayasaireddy రాజీనామాపై ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తొలిసారి స్పందించడం జరిగింది. సో ఆయన చాలా సింపుల్గా మాట్లాడారు. మొన్న ఈ మధ్య వరకు చూసుకుంటే ఆ పార్టీ నుంచి నాయకులు కావచ్చు ఎవరైనా కూడా ఈ రాజీనామాని పెద్ద సీరియస్గా తీసుకున్నట్టేం లేదు. అలాగే ఆయనపై ఎలాంటి విమర్శలు కూడా చేయలేదు. ఈరోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని సింపుల్గానే మాట్లాడారు. అలాగే రాజకీయ ఒత్తిళ్లకు లొంగారా లేకపోతే ప్రలోభాలకు లొంగారా అని చెప్పి కూడా ఒక మాట అనటం జరిగింది. సో ఇంత సింపుల్గా తీసుకోవడాన్ని ఎలా చూడొచ్చు? అంటే దీని వెనక మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్లాన్ ఏమైనా ఉందంటారా?
అంటే మీకు మరి సింపుల్గా తీసుకున్నట్టు కనిపించింది, కానీ నాకైతే భయపడి చచ్చినట్టు కనిపించింది. vijayasaireddy వెళ్ళిపోవటాన్ని అసలు జగన్మోహన్ రెడ్డి ఎంత భయపడ్డాడో ఇవాళ రిప్లై చూస్తే నాకు అనిపించింది. ప్రలోభాలకి లొంగాడు అన్న పదం ఉపయోగించటము అది ఒకటి విజయసాయిరెడ్డిని అవమానించటం, రెండు జగన్మోహన్ రెడ్డి భయాన్ని వ్యక్తం చేయటం. ఎట్లా అని మీరు అడగచ్చు. ప్రలోభాలకి లొంగాడు అంటే అర్థం ఏంటి? ఏదో ప్రెషర్ ఉంది, ఏదో ఒక ఒక అదృశ్య శక్తి పనిచేసినట్టు కదా. ప్రలోభాలకి లొంగ లొంగటం అంటే ఏంటి? విజయసాయిరెడ్డికి ఎవడన్నా డబ్బులు ఆఫర్ చేస్తే పోతాడా? ఈ కట్టుకుపోయినంత ఇక్కడే ఉంది. అదిగాక జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్న డబ్బులన్నీ సగం డబ్బులు vijayasaireddy దగ్గరే ఉన్నాయి. మరి అటువంటి vijayasaireddy డబ్బులకి అమ్ముడుపోయే అవకాశం లేదు కదా. అంతకు మించి ఏదో జరిగింది. అంటే ఏదో ఒక అదృశ్య శక్తి ఏదైనా అతన్ని భయపెట్టిందా ఏంటి అనేది మనకు తెలియదు. vijayasaireddy ఏమో మిలిటరీ డ్రెస్ వేసుకొని నేను వ్యవసాయం చేసుకుంటా అంటున్నాడు, ఏదో ఫోటోలు పెట్టాడు, నేను వ్యవసాయం చేసుకుంటున్నాను, నేను నాకు ఈ జగన్ తోటి పని లేదని చెప్పి చెప్తున్నాడు. ఈయనేమో ప్రలోభాలకు లొంగాడు, ప్రలోభాలకు లొంగాడు అంటున్నాడు. విజయసాయిరెడ్డికి ఏం ప్రలోభం పెట్టాలి? ఏం ప్రలోభం? డబ్బులే కదా. జనరల్గా ఏమి ఉంటుంది?
ప్రలోభం అంటే ఆబ్వియస్లీ డబ్బులే కదా.
డబ్బులే కదా. vijayasaireddy దగ్గర లేని డబ్బులా? vijayasaireddy దగ్గర ఎంత డబ్బులు లేకపోతే కాకినాడ సీపోర్టు కేవీ రావుకి ఆ కేసు ఫైల్ కాగానే రిటర్న్ ఇచ్చేస్తాడు డబ్బులు.
అంటే డబ్బులు ఉన్నట్టే కదా. vijayasaireddy డబ్బులు తిరిగి కట్టేశాడు కదా. అంటే డబ్బులు అయితే పుష్కలంగా ఉన్న అందరి దగ్గర ఉన్నాయి. వైసీపీ లీడర్ అంటే వైసీపీ లీడర్ అంటేనే వాడి దగ్గర టన్నులు టన్నులు డబ్బులు ఉంటాయని అర్థం. లేకపోతే జగన్మోహన్ రెడ్డి దగ్గరికి కూడా రానివాడు. ఇక్కడ vijayasaireddy ప్రలోభాలకు లొంగాడు అంటే ఆ అదృశ్య శక్తి ఎవరో పనిచేసినట్టు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది. అందుకని భయం భయంగా చెప్పాడు, vijayasaireddy వెళ్ళిపోయాడు, vijayasaireddy వెళ్ళిపోయాడు అని చాలా భయంకరం భయం భయంగా ఎంతో ఆవేదనగా ఇవన్నీ చెప్పాడు. ఇంకో ముగ్గురు ఎంపీలు వెళ్ళిపోయారు, ఇంకొక ఇద్దరు పోతారని కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గర సమాచారం ఉంది. ఇంకో ఇద్దరు పోతున్నారు అని కూడా చెప్పాడు. అంటే ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి మానసిక విశ్లేషణ కనుక మనం చేస్తే జగన్మోహన్ రెడ్డి భయంతో వణికిపోతున్నాడు, భయంతో వణికిపోతున్నాడు. లేకపోతే మామూలు పరిస్థితుల్లో కనుక జగన్మోహన్ రెడ్డి ఉన్నట్టయితే vijayasaireddy వెళ్ళిపోవటం మీద మీ రియాక్షన్ ఏంటి అని అడిగితే ఏమాత్రం భయం లేకుండా ఉన్న ఒక వ్యక్తి అయితే ఏం చెప్తాడు అంటే, vijayasaireddy ఇంతకాలం నాతో కలిసి పనిచేశాడు, నాకు చేదోడు వాదోడుగా ఉన్నాడు, నాతోటి చాలా కంపెనీలు పెట్టించాడు, ఆ కంపెనీలు పైకొచ్చేలాగా చేశాడు, నా చెల్లితోటి నాకు ఆస్తుల డిస్ప్యూట్ వచ్చినప్పుడు, అంటే చెల్లికి ఎగ్గొట్టాడు కదా, ఆస్తి ఎగ్గొట్టాడు కదా, చెల్లితో నాకు డిస్ప్యూట్ వచ్చినప్పుడు vijayasaireddy నా పక్షాన్ని నిలబడ్డాడు. తల్లితోటి నాకు డిస్ప్యూట్ వచ్చినప్పుడు తల్లి మీద కేసు వేసినప్పుడు కూడా విజయ vijayasaireddy కీలక పాత్ర పోషించాడు. ఇవన్నీ చేసిన vijayasaireddy నా పార్టీ వదిలి వెళ్ళిపోవటం అనేది బాధాకరం అని చెప్పాలి. అట్లా చెప్పకుండా ప్రలోభాలకి లొంగిపోయాడు అని ఒక vijayasaireddy క్యారెక్టర్ మీద మచ్చ వేయటం ఒకటి, రెండు ఇతను భయపడటం ఒకటి. అంటే ఇంత భయపడిపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి vijayasaireddy వెళ్ళంగానే. దాన్ని చిన్నది చేసి చూపించటం కాదు, vijayasaireddy వెళ్ళిపోయి బయటికి వెళ్ళిపోయి ఎక్కడెక్కడ తిరుగుతున్నాడు, ఎవరెవరిని కలుస్తున్నాడు, ఎట్లా వెళ్ళిన తర్వాత ఏం మాట్లాడుతున్నాడు అనే టెన్షన్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఎక్కువ ఉంది. విజయసాయిరెడ్డిని vijayasaireddy ఎవరిని కలుస్తున్నాడు, అటు పోతాడు, ఏదో హైదరాబాద్ పోతాడు, ఏదో క్లబ్లో కూర్చుంటాడు, ఎవరితో మాట్లాడుతున్నాడు, ఆ డీటెయిల్స్ కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ట్రాక్ చేయాల్సిన పరిస్థితుల్లో ఉన్నాడు. ఎందుకు అంటే ఎవరిని కలుస్తున్నాడో తెలియదు, ఏం మాట్లాడుతున్నాడో తెలియదు, తన విషయాలన్నీ విజయసాయిరెడ్డికి తెలుసు. ఈ vijayasaireddy ఏం చెప్తున్నాడు వ్యవసాయం చేసుకోవటం అని చెప్పి ఫోటోలు ఏదో పెట్టాడు. ఆ ఒక్కడే ఉన్నాడు వ్యవసాయం, మరి ఒక్కడే చేస్తున్నట్టున్నాడు.
అంటే వ్యవసాయం కూడా ఒక వెహికల్ పక్కన నిల్చుని వ్యవసాయం చేస్తున్నాడు.
ఒక వెహికల్ జీపు ఒకటి పెట్టుకొని దాని పక్కన నిలబడి నేను వ్యవసాయం చేస్తున్నాను అన్నాడు. అసలు vijayasaireddy ఆ ఫోటోలు పెట్టడానికి కారణం కూడా ఇదే. తను ఏ తన పక్కన ఎవరో ఒక్క మని, ఇప్పుడు దుర్గ గారు చెప్పినట్టు ఒక్కడే జీప్ పక్కన నిలబడి ఫోటోలు పెట్టాడు. ఎందుకు? పక్కన ఎవరన్నా మనిషి ఉంటే వాడికి ప్రమాదం. వాడిని అడుగుతాడు, నువ్వు నువ్వు ఎందుకున్నావు, నువ్వెవడివి, అసలు నీకేంటి, నీకు విజయసాయి నీకు vijayasaireddyకి సంబంధం ఏంటి అని వాడికి మూడుతుంది.
ముందు వాడికి మూడుతుంది.
అందుకని ఎవరూ లేకుండా ఒక్కడే ఫోటోలు పెట్టిన పర్పస్ కూడా ఇదే. మొత్తం జగన్మోహన్ రెడ్డి మనుషులు vijayasaireddyని వెంటాడుతూనే ఉన్నారు. ఎక్కడికి పోతున్నాడు, ఇవాళ ఎక్కడున్నాడు, హైదరాబాద్లో, హైదరాబాద్లో ఏ క్లబ్లో ఉన్నాడు. vijayasaireddy క్లబ్కి వెళ్తూ ఉంటాడు అప్పుడప్పుడు, రెండు మూడు క్లబ్బులు, క్లబ్ పేరు చెప్పటం కరెక్ట్ కాదు నాకు తెలుసు. వెళ్తున్నాడు, వెళ్ళి ఎవరితో మాట్లాడుతున్నాడు, ఇంత మైన్యూట్ డీటెయిల్స్ కూడా ట్రాక్ చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి భయంలో అట్ట మునిగిపోయి ఉన్నాడు. అది పరిస్థితి. అందుకని మీరు అన్నట్టు తేలిగ్గా తీసుకోవటం కాదు, అదేదో ఇది కాదు. vijayasaireddy వెళ్ళిపోయిన దగ్గర నుంచి భయం భయంలో మగ్గిపోతూ ఉన్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి.
రైట్ సార్, ఈ vijayasaireddy గారి విషయానికి వస్తే ఈవెన్ ఢిల్లీ పెద్దలతో ఇటు జగన్మోహన్ రెడ్డి గారి కన్నా కూడా vijayasaireddy గారికి ఎక్కువ సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారికి ఏం కావాలన్నా vijayasaireddy గారు అప్పుడు చూసుకునేవాళ్ళు. సో ఎలాగైనా ఈ కేసు నుంచి నేను బయటపడే అవకాశం ఉండదు కాబట్టి ఫస్ట్ పార్టీ నుంచి బయటకు వస్తే ఆ తర్వాత మెల్లగా పార్టీ మారినా ఇప్పుడు ఇప్పుడు మారకపోయినా నేను నేను సేఫ్ సైడ్ ఉంటాను అన్న ఉద్దేశంతోనే ఆయన పార్టీకి రాజీనామా చేశారు అని అనుకోవచ్చు. అంటే ఫ్యూచర్లో ఆయన బీజేపీలో చేరతారు అని అని రూమర్స్ కూడా కొన్ని బయటకు వచ్చాయి. అవి నిజంగా రూమర్సేనా లేకపోతే చేరే అవకాశం ఏమన్నా ఉంటుందంటారా?
ఇవన్నీ కాదమ్మా, vijayasaireddy పొలిటికల్ రీజన్స్ తోటి బయటికి రాలేదు. vijayasaireddy ఫైనాన్షియల్ డీలింగ్స్ కారణంగానే బయటికి వచ్చాడు. ఫైనాన్షియల్గా అతని మీద చాలా ప్రెషర్ వచ్చింది, ఒత్తిడి వచ్చింది. కాకినాడ సీపోర్టుకి సంబంధించి డబ్బులు రిటర్న్ ఇవ్వటంలో ఈ తగాదా వచ్చింది అని చెప్పి నాకున్న సమాచారము. కాకినాడ సీపోర్టు లిమిటెడ్కి సంబంధించి డబ్బులు రిటర్న్ కేసు ఫైల్ అయింది, అడ్డంగా బుక్ అయ్యారు vijayasaireddy, విక్రాంత్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ముగ్గురికి కూడా ముగ్గురికి సంబంధించిన వివరాలు బయటకు వచ్చినాయి. కాబట్టి ఆ కేసు నుంచి బయటపడాలి అంటే మనం కొట్టేసిన డబ్బులు రిటర్న్ ఇద్దాము అని చెప్పి vijayasaireddy ప్రపోజల్ పెట్టడం. ఆ ప్రపోజల్ విక్రాంత్ రెడ్డి ఏమో నేను చిన్నపిల్లగాడిని, నాకేం తెలుసు, నా దగ్గర ఏం లేవు, ఆ డబ్బులు ఎక్కడున్నాయో నీకే తెలుసు కదా కాకా, నువ్వే మాట్లాడుకో అని విక్రాంత్ రెడ్డి పక్కకు తప్పుకోవటం. దాంతో vijayasaireddy చెబితే నీ దగ్గర ఉన్నాయి కదా ముందర నువ్వు ఇచ్చేయా అని అనటం, ఇవన్నీ జరిగి ఉంటాయి అనేది విశ్వసనీయ వర్గాల కథనం. చాలామంది అంటే టాప్ పీపుల్ దాంట్లో డిస్కషన్ ఇదే ఉన్నది. ఇది నిజమా కాదా అనేది మనకే తెలీదు. ఇప్పుడు నిజం కాకపోతే vijayasaireddy బయటికి ఎందుకు వెళ్తాడు? నువ్వు సంపాదించావు కదా, నువ్వు సంపాదించింది రిటర్న్ ఇచ్చేసేయ్, నా అధికారం పెట్టుకునే కదా నువ్వు సంపాదించింది, లేకపోతే నువ్వేట సంపాదిస్తావు అంటే నీ దగ్గర ఉన్న డబ్బులు కూడా నా డబ్బులే కదా, అవే రిటర్న్ ఇవ్వు అని చెప్పినట్టుగా హై సర్కిల్స్లో డిస్కషన్ నడుస్తున్నది. హై సర్కిల్స్ అంటే వాళ్ళ పార్టీలోనే డిస్కషన్ నడుస్తూ ఉన్నది కాబట్టి మనం ఈ కంక్లూజన్కి రావాల్సిన అవసరం ఏర్పడ్డది. అట్లా అంటే ఉన్న డబ్బులన్నీ అక్కడ కట్టేసి వచ్చేసి ఉంటాడు పాపం ఈ కాక. బయటికి మరి వచ్చేసిన తర్వాత ఏం చేసుకుంటా ఏం చేస్తావు అంటే నేను వ్యవసాయం చేసుకుంటా అన్నాడు. ఇంకా వ్యవసాయం చేయడానికి మరి ఎరువులకి పురుగు మందులకి డబ్బు మందులు ఉన్నాయో డబ్బులు ఉన్నాయో తెలియదు మనకి. అది కూడా మరి ఇంకేదన్నా ఏదైనా కంపెనీ నుంచి విత్డ్రా చేసి ఇవ్వాలేమో. ఎరువులు చల్లాలి కదా, ఎరువులు పురుగు మందులు చల్లాలి కదా, మరి వాటికి కూడా పెద్ద ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయో లేవో మనకు తెలియదు. ఇప్పుడు పరిస్థితి ఏంటి అంటే ఈ ఆర్థిక లావాదేవీలలో వచ్చిన తగాదా అనే విషయం మీకు నాకు తెలియకపోయినా జగన్మోహన్ రెడ్డికి అయితే తెలుసు కదా, ఆయన వల్లే కదా వచ్చింది. మరి ప్రలోభాలు అంటాడేంటి అంటే ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన బేసిక్ స్టేట్మెంటే తప్పు. అంటే vijayasaireddy ఎందుకు వెళ్ళాడు? ప్రలోభాలు పెట్టచ్చు. ప్రలోభాలు ఎవరు పెడతారు? అందుకని ప్రలోభాలు అవి ఇవి కాదు, జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా vijayasaireddy గురించి అబద్ధం చెప్పాడు. ఈ ఫైనాన్షియల్ డీలింగ్స్ వల్ల vijayasaireddy వెళ్ళిపోయాడు. అందుకనే ఈ డీలింగ్స్ అన్నీ కూడా మళ్ళీ ఎక్కడ వికటిస్తాయో అని vijayasaireddy గురించి మంచిగా మాట్లాడుతున్నారు. ఇది జరుగుతుంది. vijayasaireddy కూడా ఇదే కావాలి. ఇప్పుడు బతికుంటే ఇవాళ కాకపోతే రేపైనా డబ్బులు సంపాదించుకోవచ్చు, అంతే కదా. ఇప్పుడు ప్రాణాన్ని మీద ప్రాణం మీదకి తెచ్చుకునే పని ఎవడు చేస్తాడు? ఎవరు చేయరు కదా. పాపం పుణ్యం తలుస్తారా? తలవరు. ఇవి పది రూపాయలు ఇరవై రూపాయలు కాదు కదా, లక్షల కోట్లు. అందుకని ఇక్కడ ఏంటి అంటే మనం సీరియస్గా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే vijayasaireddy మీద జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన స్టేట్మెంటు అక్షరం అక్షరం తప్పు.
అక్షరం అక్షరం తప్పు. ఇవి కరెక్ట్ విషయం ఏంటి అంటే, పార్టీ నాయకులందరూ వచ్చి ఆ మహానుభావుడు ఆయన పెద్ద ఆయన, తెల్ల జుట్టుంటేయే తెలివి తెలివితేటలు అమోఘంగా ఉన్నాయి అని పొగిడారే తప్ప ఎవ్వరూ కూడా vijayasaireddyని తిట్టలేదు, ఆక్షేపించలేదు. మామూలుగా ఏమన్నారు, షర్మిలని అసలు రాజశేఖర రెడ్డికే పుట్టిందా అని అడిగారు. మీకు అంతకు ముందర వెళ్ళిన వాళ్ళందరికీ వా ఇంక్లూడింగ్ ఎవరో మా వాసిరెడ్డి పద్మ ఎవరో బయటికి వెళ్తే కూడా, వాసిరెడ్డి పద్మ ప్రాణం ఎంత చిన్న ప్రాణం, చిన్న స్థాయి నాయకురాలు, ఆమె బయటికి వెళ్తేనే అధికారంలో ఉన్నప్పుడు పదవులు అనుభవించి అధికారం బొంగనే పోతావా అని పర్సనల్గా తిట్టారు.
డబ్బులు కూడా ఇమ్మని అడిగారు వెనక్కి.
వెనక్కి అసలు తిట్టారు, మామూలుగా కాదు, ఒక ఆడకూతురని కూడా చూడకుండా అత్యంత దారుణంగా నీచంగా తిట్టారు.
ఆడవాళ్ళే అన్నారు సార్.
వాళ్ళ ఆడవాళ్ళతోటే తిట్టించారు. షర్మిలను అంత మాట అన్నారు. మరి vijayasaireddy గురించి ఎవరు ఎందుకు మాట్లాడరు అంటే, వెళ్ళిన కారణం ఏంటో జగన్మోహన్ రెడ్డికి తెలుసు, అందరికీ తెలుసు, ఆ పార్టీలో ఉన్న టాప్ క్రీమ్ అందరికీ తెలుసు vijayasaireddy ఎందుకు వెళ్తాడు, ఎందుకు వెళ్ళాడు. ఇంకొకటి ఏంటి అంటే, vijayasaireddyతో పాటు ఇంకొక పేరు వచ్చింది, ఆళ్ళ అయోధ్య రామిరెడ్డి, ఆయన కూడా ఎంపీ, ఆయన పేరు కూడా వచ్చింది. ఆయన నేను వెళ్ళట్లేదు అని స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు, ఇంకొక ఇద్దరు పోతారని కూడా చెప్పాడు. అంటే ఆళ్ళ అయోధ్య రామిరెడ్డి ఇప్పటికే పోయినట్టు. జగన్మోహన్ రెడ్డి లెక్క సంగతి చెప్తున్నాను నేను. ఆయన ఇంకా లెటర్ ఇవ్వలేదు, కానీ జగన్మోహన్ రెడ్డి క్యాలిక్యులేషన్ ప్రకారం ఆళ్ళ అయోధ్య రామిరెడ్డి పోయినట్టే. ఇంకొక ఆయన ఉన్నాడు, ఆయన మరి ఇంకో ఆ పేరు ఇంకా ఇంకా చెప్పలేదు, బయటికి వస్తుంది. మరి వైవి సుబ్బారెడ్డి ఏమైనా పోతాడేమో మనకు తెలియదు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా vijayasaireddy, వైవి సుబ్బారెడ్డి, ఆళ్ళ అయోధ్య రామిరెడ్డి, వీళ్ళందరూ కూడా ఒక ఒక ఏజ్ గ్రూపు, వాళ్ళందరూ చక్కగా కూర్చొని మాట్లాడుకునే బ్యాచ్. అందరూ చాలామంది అనుకుంటారు వైవి సుబ్బారెడ్డికి vijayasaireddyకి పడదు అని. అటువంటివి ఏం లేవు అక్కడ, అందరూ కలిసే ఉంటారు. అందుకని రెండో పేరు ఏది, ఆళ్ళ అయోధ్య రామిరెడ్డి అయితే పేరు కన్ఫర్మ్డ్, బయటకు వచ్చింది, మీడియాలో వచ్చింది. రెండో పేరు ఏంటనేది తెలీదు. అది మరి గత కొద్ది రోజులుగా చూస్తే వైవి సుబ్బారెడ్డి కూడా సైలెంట్గానే ఉన్నాడు. అందుకని మరి ఆయన కూడా ఏమన్నా నిర్ణయం తీసుకుంటాడేమో మనకు తెలీదు. కాకపోతే ఏంటంటే వైవి సుబ్బారెడ్డి బయటికి రావడం అంత ఈజీ కాదు. ఎందుకంటే vijayasaireddyకి సంబంధించి ఆస్తులు సపరేట్ కదా, వైవి సుబ్బారెడ్డికి సంబంధించిన ఆస్తులు కంబైన్డ్ ఆస్తులు కూడా ఉంటాయి. సొంత బాబాయే కదా, పిన్ని భర్త, ప్లస్ వాళ్ళ కుమారుడు విక్రాంత్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి తోటి అన్న అన్న అంటూ రెగ్యులర్గా చిన్నప్పటి నుంచి కలిసి పెరిగిన బ్యాచ్ కాబట్టి కంబైన్డ్ ఆస్తులు అంత ఈజీ కాకపోవచ్చు. కానీ వాళ్ళ పార్టీలో మాత్రం హై లెవెల్లో చాలా గుసగుసలు అయితే వినపడుతూ ఉన్నాయి. మరి ఏం జరుగుతుందో మనం చూడాలి.
Thank you so much.
నమస్కారం అండి.